అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ సెంటర్ బందర్ రోడ్డుకి ఏలూరు రోడ్డుకి మధ్యలో ఆయుష్ హాస్పిటల్కి మహానాడుకి దగ్గరగా ఉండే కరెన్సీ నగర్ దగ్గర రామచంద్ర నగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారు. ఈ ప్రాపర్టీ అనేది వాళ్ళ కోసమేనండి. మీరు ఈ ప్రాపర్టీని డైరెక్ట్ ఓనర్ సేల్గా పర్చేస్ చేయాలంటే ఇది సుమారుగా 80 లక్షల పైనే వాల్యూ అయితే చేస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 48,28,000 ఆర్పీ ప్రైస్కి అయితే మనకి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో మంచి ఆఫర్ సేల్ అనమాట అండి. ఇది న్యూ ఫ్లాట్ అండి. ఇప్పటి వరకు ఎవరు యూజ్ చేయలేదండి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి అప్రాక్స్ 6 ఇయర్స్ అయితే అవుతుందండి. న్యూ ఫ్లాట్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ రామచంద్రనగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ కరెన్సీ నగర్కి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది మనకి సేల్కి వచ్చిందండి. ఏలూరు రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇక్కడ హెచ్ హోటల్ కూడా ఉందండి. ఇక్కడ నుంచి మనం బందర్ రోడ్డు కనెక్టివిటీ రోడ్డు కూడా ఉంటుందండి. సో ఇదేనండి మనకి ఈ ఫ్లాట్ సేల్కి వచ్చింది. చూస్తున్నారు కదండి, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. సో చాలా అంటే చాలా బాగుందన్నమాట అండి ఈ ఫ్లాట్ అనేది. సో చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ అనేది టేకువుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. సో లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి మనం. సో చూస్తున్నారు కదా, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సీలింగ్ వర్క్ అంతా కూడా చేయించుందండి. మనం లైటింగ్స్ అనేవి పెట్టించుకోవాలండి. గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించున్నాయి. దీంట్లో చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయండి, అవి మనం చేయించుకోవాలండి. సో ఈ ప్రాపర్టీ ఎలా అయితే ఉందో అలా అయితే మనం బ్యాంక్ ఆప్షన్లో తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం రిపేర్ వర్క్స్ అనేవి అన్నీ కూడా చేయించుకోవాలండి. సో చుట్టూరు కూడా గోడలన్నీ మంచిగా వాల్కేర్ చేయించున్నాయి. కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. పిఓపి సీలింగ్ కూడా చేయించుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. సో ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. సో చూస్తున్నారు కదా, కింద నుంచి పై వరకు కూడా టైల్స్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారనమాట. సో అసలు ఈ ప్రాపర్టీని ఎవరు యూజ్ చేయలేదండి.
ఇది తీసుకొని మీరు చక్కగా రిపేర్ వర్క్స్ అన్నీ కూడా క్లియర్ చేయించుకుంటే ఈ ప్రాపర్టీ చాలా అయితే చాలా బాగుంటుందండి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలంటే కనుక 80 లక్షలు వాల్యూ చేసే ప్రాపర్టీ. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 48,28,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుండి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ ఫ్లాట్ని అస్సలు మిస్ చేసుకోమాకండి. సో డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలంటే చాలా ఎక్కువ బడ్జెట్ అయిపోతుందండి. ఆక్షన్లో అయితే సుమారుగా 55 లక్షలు, 56 లక్షలకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో అస్సలు మిస్ చేసుకోమాకండి. చాలా బాగుందండి ఈ ఫ్లాట్ అనేది. ఈ ప్రాపర్టీ మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఎంట్రన్స్ అయితే చాలా బాగుంటుందండి. ఇది చూస్తున్నారు కదా, లిఫ్ట్ అనమాట. లుకింగ్ పరంగా చాలా అంటే చాలా బాగుందండి. ఇదంతా కూడా ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఇంటీరియర్ వర్క్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందనమాట అండి. ఇది రామచంద్ర నగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ అసలు మిస్ చేసుకోమాకండి. మొత్తంగా 1460 SFT అయితే వస్తుందండి. ఇది మనకి సెకండ్ ఫ్లోర్లో సేల్కి వచ్చిందండి. ఇది 56.31 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. పెద్ద ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీని మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.